ఇంట్లో ఎన్ని కూరలు చేసినా ఫస్ట్ తినే ముద్ద ఏదైనా పచ్చడితో తింటే ఆ టేస్టే వేరు కదా! అయితే ఈ రోజు వీడియోలో ఎండుమిర్చి గోంగూర నిల్వ పచ్చడి స్పెషల్ రుచితో ఎలా చేయాలో చూపిస్తాను.
ముందుగా
గోంగూరను వాటర్ లో వేసుకొని నీట్ గా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పాన్ లో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు, అలానే 18 వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. గోంగూర పులుపుకు తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్ లో కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూర కూడా వేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో బాగా మగ్గించుకోండి. ఇప్పుడు జార్లోకి ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, సాల్ట్ కూడా వేసుకొని ఒక్క తిప్పు తిప్పండి. తరువాత మగ్గించుకున్న గోంగూర కూడా వేసుకొని మళ్ళీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు పాన్ లో ఆయిల్ వేసుకొని కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ గోంగూర వేసుకొని నిమిషం పాటు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలోకి ట్రై చేయండి.
ఒక
సూపర్ గా ఉంటుంది.